హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్న గుడి పెనుగొండ అండి. పెనుగొండలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుడి అండి. ఇక్కడ ఒక పెద్ద కలశం ఉంటుంది. కలశం మీద దేవతామూర్తులు ఉంటారండి. ఇదిగోండి నేను చెప్తున్నాను. దుర్గాదేవి, భద్రాదేవి, శాఖాదేవి, విజయాదేవి, వైష్ణవీదేవి, కుదుమాదేవి, చండికాదేవి, శ్రీకృష్ణదేవి, మాధవీదేవి, శ్రీకన్యాదేవి, మాయాదేవి, నారాయణీదేవి, ఈశానదేవి, శారదాదేవి. ఇవండి పెనుగొండలో పెద్ద కలశం ఉంటుందండి. ఆ కలశం చుట్టూ ఇలా అమ్మవార్ల ప్రతిమలు ఉంటాయండి. పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుడి. అది 90 అడుగుల విగ్రహం అండి. అక్కడ మనం ఓంప్రదం ద్వారంగా 51 అడుగుల వాసవి మాత విగ్రహం కూడా చూడవచ్చు. చూడవలసిన ప్రదేశం అండి వాసవి మాత గుడి. మొత్తం 102 అడుగుల ఎత్తులో ఉంటుందండి ఆ తల్లిని దర్శించుకోవడానికి. వైష్ణవ ఆరాధ్య దైవం అండి ఈ పెనుగొండ వాసవి మాత. ఇదిగోండి 51 అడుగుల వాసవిదేవి మాత. చూడదగ్గ ప్రదేశం అండి. తల్లిని ఒకసారి దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.